హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ దివ్యాని. నేను ఫ్యూ మంత్స్ బ్యాక్ నా కోసం వింటర్లో ఈ బీనీ చేసుకున్నాను. ఈరోజు మీకు ఇది ఎలా చేయాలో నేర్పిస్తా. ఇది చేయడానికి మనకి బేసిక్ సింగిల్ crochet వస్తే చాలు. మిగతా టెక్నిక్స్ అన్నీ నేను వీడియోలోనే నేర్పించేస్తాను డైరెక్ట్, ఇంకా సెపరేట్ వీడియో కాకుండా. ఇన్ కేస్ మీరు ఈ ఛానల్కి కొత్త అయితే, నన్ను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారంటే, నేను పైన బిగినర్స్ కోసం ఒక ప్లేలిస్ట్ లింక్ చేస్తాను. అందులో సింగిల్ crochet అండ్ ఇలా బేసిక్ స్టిచెస్ అన్నీ ఎలా నేర్చుకోవాలనేది డీటెయిల్గా వీడియోస్ ఉన్నాయి, అవి చూసి నేర్చేసుకోండి. నేను నా బీని ఇంకా ఇది అండ్ ఇప్పుడు నేర్పించబోయేది కూడా చేసింది 6 mm crochet hook use చేసి. మీరు మీకు నచ్చిన హుక్ యూజ్ చేయొచ్చు, కాకపోతే మీరు చిన్న చిన్న సైజ్ హుక్ వాడితే మీకు స్టిచెస్ ఎక్కువ వస్తాయి. అంటే ఒక రోకి ఇలా ఒక రో ఉంది కదా, ఇలా ఒక రో మొత్తం మీకు స్టిచెస్ ఎక్కువ అవుతాయి. అలాగా మీరు ఏ సైజ్ హుక్ వాడినా పర్వాలేదు, ఏ టైప్ ఆఫ్ యార్న్ వాడినా పర్లేదు. అంటే డిఫరెంట్ సైజెస్లో యార్న్, డీకే, యారన్ అలా సైజ్ డిఫరెంట్లో అన్నా వాడచ్చు. కాకపోతే మీకు నెంబర్ ఆఫ్ స్టిచెస్ చేంజ్ అవుతాయి, అది పెద్ద డిఫరెన్స్ కాదు, ఎందుకంటే స్టార్ట్ చేసేది సేమ్ అయితే చాలు. సో మనం ఈ ప్రాజెక్ట్ చేయడానికి కావాల్సింది యార్న్. ఆరన్ యార్న్ తీసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్, ఎందుకంటే కొంచెం థిక్నెస్ ఉంటుంది కాబట్టి మనకి ఆ టెక్స్చర్ రావడానికి ఈజీగా బాగుంటుంది. ఇంకా మీరు ఎక్కువ స్టిచెస్ కూడా చేయక్కర్లేదు. అదే మీరు కొంచెం థిక్నెస్ తక్కువ ఉన్న యార్న్ తీసుకుంటే మీకు ఎక్కువ స్టిచెస్ వస్తాయి, ప్లస్ కొంచెం స్ట్రెచబుల్గా కూడా ఉంటుంది. ఇంకా హుక్ వాడుతున్నాను, 6 mm హుక్ వాడుతున్నాను నేను, కానీ మీరు మీకు నచ్చిన హుక్ వాడచ్చు. జస్ట్ కొంచెం టెక్స్చర్ మారుతుంది అంతే, పెద్ద డిఫరెన్స్ ఏముండదు. ఇంకా మీకు నీడిల్ కావాలి, ఏదో ఒక టైప్ ఆఫ్ నీడిల్. దీన్ని డార్నింగ్ నీడిల్ అంటారు, ఇంకా టాపెస్ట్రీ నీడిల్. ఇలాంటి నీడిల్స్ ఎందుకంటే చివర్లో మీకు మిగిలిపోయిన చిన్న ముక్కల్ని లోపలికి వీవ్ చేయడానికి కావాలన్నమాట. లోపలికి అల్లేస్తే అవి విడిగా బయటకు రావు, ఇంకా ఈ ప్రాజెక్ట్ కూడా మొత్తం ఊడిపోకుండా హెల్ప్ అవుతుంది ఇలా డార్నింగ్ చేస్తే. ఇంకా నార్మల్గానే మీకు సిజర్స్ కావాలి, ఎందుకంటే చివర్లో మన ప్రాజెక్ట్ అయిపోయాక కట్ చేయడం కోసం యాన్ని. సో ఇప్పుడు మనం ప్రాజెక్ట్ని స్టార్ట్ చేద్దాం. యాన్ తీసుకోండి. మీరు ఇన్ కేస్ బిగినర్ అయితే నా ఛానల్లో బిగినర్స్ కోసం నేను ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఉంచాను. స్టార్టింగ్లో స్లిప్ not ఎలా వేయాలి, చైన్స్ ఎలా చేయాలి అనే బేసిక్స్, ఇంకా కొన్ని టైప్స్ ఆఫ్ స్టిచెస్ కూడా ఉంటాయి ఆ ప్లేలిస్ట్లో, మీరు అది చూసేయండి. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్కి కావాల్సింది సింగిల్ crochet ఎలా చేయాలో తెలియాలి, అది స్టార్ట్ చేయడానికి స్లిప్ not వేయడం తెలియాలి, ఇంకా చైన్స్ చేయడం కూడా తెలియాలి. సో మనం ఫస్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఒక స్లిప్ not వేయాలి.
క్రిస్ క్రాస్ ఈ కింద లూప్ని ఇలా పై లూప్కి తీసుకెళ్ళి దాని కింద ఉన్న లూప్ని ఇలా ఫింగర్లోంచి బయటికి తీసుకొచ్చేయండి. ఆ తర్వాత హుక్ని లోపల పెట్టి ఈ రెండిటిని అడ్జస్ట్ చేసి ఇలా హుక్కి దగ్గరగా తీసుకురండి. కొంచెం గ్యాప్ ఉండాలి, మరీ టైట్గా చేయొద్దు. దీనికోసం కూడా స్పెషల్గా వీడియో ఉంది, కావాలంటే ఆ వీడియో చూసి మళ్ళీ తిరిగి రండి. ఇప్పుడు స్లిప్ not వేశాక చైన్ని ఇలా చేయాలి. Yarn over, pull through the loop, yarn over, pull through the loop. వీటిల్ని చైన్స్ అంటారనమాట. మీకు ఇన్ కేస్ కొంచెం ఇలా ఫాస్ట్గా ఉంది అనిపిస్తే మీరు ఒకసారి ఆ వీడియో కూడా చూసి రండి. చైన్స్ ఎలా చేయాలో కూడా సేమ్ వీడియోలో ఉంటుంది. మీరు కొన్ని చైన్స్ చేయండి, మెజర్మెంట్ ఎలాగో నేను చెప్తాను. మీరు చేయడానికి మెజర్మెంట్ ఎలా తీసుకోవాలంటే ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ దాకా మెజర్ చేసుకోండి. అంటే నార్మల్గా మీరు స్ట్రెచ్ చేయకుండా నార్మల్గా చైన్స్ని ఇక్కడ నుంచి ఈ ముక్కు దాకా చూసుకోండి. ఎందుకంటే ఈ పార్ట్ ఉంది కదా, ఇది ఫోల్డ్ అయ్యి ఇలా పైకి వెళ్తుంది. సో మీకు హెడ్ ఇక్కడ దాకా వచ్చేలాగా. మీరు మీకు కావాల్సినన్ని చైన్స్ చేశాక ఒకసారి దీన్ని ఇలా వెనక్కి తిప్పండి. ఇవి ఫ్రంట్ కదా, ఇలా వెనక్కి తిప్పండి. మీకు ఇక్కడ కనబడుతుంది కదా ఈ లూప్. ఎలా అంటే ఇది ఫ్రంట్ అయితే, ఇవి ఫ్రంట్ అయితే వాటి వెనకాల వచ్చే లూప్ ఉంది కదా, ఆ లూప్స్లోకి మనము ఇప్పుడు సింగిల్ crochet చేయాలి. ఒకసారి చూడండి, హుక్ పెట్టి ఈ లూప్లోకి ఇన్సర్ట్ చేయండి హుక్ని. కొంచెం చూసి చేయాలి, ఎందుకంటే ఫస్ట్ రోకి చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. సింగిల్ crochet చేసా. ఇప్పుడు సెకండ్ లూప్కి కూడా అలానే ఇందులోకి పెట్టి yarn over, pull up a loop, 2 లూప్స్లోకి తీసుకురండి. మళ్ళీ ఇది ఫ్రంట్ కదా, తిప్పితే ఈ లూప్ని ఆ లూప్లోకి తీసుకెళ్ళండి హుక్ని. Yarn over, pull up a loop, 2 loops ఉన్నాయి కదా, yarn over, pull through 2 loops. ఇలాగా మీరు చివరిదాకా చేయాలి. మొత్తం చేశాక కలుద్దాం. ఇది లాస్ట్ స్టిచ్ అన్నమాట. సో మనము ఒక రో అంతా కంప్లీట్ చేశాక ఇలా ఉంటుంది.
ఈ స్టిచ్ని single crochet back loop only అంటారు. అంటే వెనక లూప్లోంచి చేసాం కాబట్టి దీన్ని అలా అంటారనమాట. స్టిచెస్ ఇలా ఉంటాయి. ఇప్పుడు ఈ రో అయిపోయాక మీరు ఇంకో రో ఇలా వెళ్ళడానికి ఒక చైన్ చేసి ఇలా వర్క్ని తిప్పాలి. ఇది కొత్త రో అవుతుంది అనమాట. ఈ చైన్ని టర్నింగ్ చైన్ అంటారు. ఇప్పుడు మీరు ఇది ఫస్ట్ చైన్ కదా, ఇది మనం ఇందాక చేసిన చైన్ కదా, ఇది ఫస్ట్ స్టిచ్, సెకండ్ది, థర్డ్ది అలా కౌంట్ చేసుకుంటూ ఉంటే ఈ చైన్ కాకుండా నెక్స్ట్ వాటిల్లోంచి మీరు నెక్స్ట్ స్టిచెస్ చేయాలన్నమాట. ఇక్కడ కూడా ముందులానే, కాకపోతే ఇవి ఉంది కదా, ఇందులోకి ఈ బ్యాక్ లూప్లోకి తీసుకెళ్ళాలి. పెట్టి యార్న్ని బయటికి లాగి ఈ 2 లూప్స్ నుంచి మళ్ళీ ఇంకోసారి యార్న్ ఓవర్ చేసి సింగిల్ crochet చేయాలి. అలానే సేమ్ ఇవి ఉంది కదా, ఈ పార్ట్లోకి వెళ్ళి సింగిల్ crochet చేయాలి. అలానే ఇంకొకసారి ఈ రో మొత్తం కూడా అలానే కంప్లీట్ చేయండి. అయ్యాక కలుద్దాం.
సో మీకు ఈ వి లాస్ట్ది లాస్ట్ స్టిచ్ అనమాట. సో అందులో కూడా అలానే సింగిల్ crochet చేయండి. తర్వాత చైన్ 1, మీ వర్క్ని టర్న్ చేయండి. ఇప్పుడు ఎలా చేశారో ఈ 2 రోస్ సేమ్ అలానే మీకు లెంత్ ఎంత కావాలో అంత crochet చేయండి.
నేను ఇప్పుడు 7 రోస్ చేశాను. అంటే 1, ఈ కిందది 2, ఇది 3, 4, 5, 6, 7, ఇలా 7 రోస్ అయ్యాయన్నమాట ప్రస్తుతానికి. మీరు ఇలానే కౌంట్ చేసుకోకుండా వెళ్ళిపోవచ్చు. అప్రాక్సిమేట్లీ 50 రోస్ చేశారనుకోండి, మీకు కావాల్సిన లెంత్ వస్తుంది. ఆ తర్వాత మీరు కొంచెం పార్ట్ చేసింది ఇలా ఫోల్డ్ చేయడానికి చూసుకొని మిగతాదంతా పై దాకా ఉంచవచ్చు. ఎలాగో చూపిస్తా ఒక్క నిమిషం.
ఇప్పుడు మీరు దీన్ని ఫస్ట్ రో అనుకున్నారనుకోండి, ఇక్కడ నుంచి ఇదంతా తిరిగి ఇది మొత్తము ఇంకా మళ్ళీ ఫస్ట్ రో దాకా ఇంత మెటీరియల్ రావాలన్నమాట. అలా రావాలి అంటే నియర్లీ 50 అప్రాక్సిమేట్లీ ఆ రేంజ్లో ఉండే రోస్ చేస్తే మీకు బెటర్ అన్నమాట. అది మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఆ సైజ్ కూడా, ఒక రో అటు ఇటు వేసుకున్నా. సో మీరు ఇలా ఫోల్డ్ చేశాక కూడా మీ హెడ్కి సరిపోయేంత ఉండాలి, అలాగా crochet చేసుకోండి. మీరు ఒక రో నుంచి ఇంకో రోకి వెళ్ళేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే ఎండ్కి వచ్చాక మీరు ఒక్కోసారి కొంచెం మిస్టేక్ చేసే ఛాన్స్ ఉంది. ఒక రో కొంచెం ఎక్కువ వచ్చి ఒక రో తక్కువ రావడం అలా అయ్యే ఛాన్స్ ఉంది. కొంచెం చూసుకొని crochet చేయండి.
నేను ఇప్పుడు లాస్ట్ రోలో ఉన్నాను.
ఇలాగా లాస్ట్ స్టిచ్కి వచ్చాక సింగిల్ crochet చేసేయండి. ఈ లెంత్ని ఎలా చూసుకుంటారో ఇప్పుడు చూపిస్తాను. మీరు ఈ లెంత్ నార్మల్గా స్టార్టింగ్లో ఎన్ని చైన్స్ చేశారో ఆ లెంత్ వస్తుంది. ఇంకా ఇలా ఇలా పెట్టి చూస్తే మీకు మీ హెడ్కి ఇది సరిపోయేలా చూసుకోండి. అంటే మీరు పైనుంచి వేసుకున్నప్పుడు హెడ్ ఇక్కడ నుంచి వెళ్తే చెవుల దగ్గర ఇంత స్ట్రెచ్ అయ్యేలా ఉండాలన్నమాట. ఓకే, సో ఆ లెంత్ కొంచెం ఒక 2 రోస్ అయినా చిన్నగా అయినా పర్వాలా, ఎందుకంటే మనది ఇలా స్ట్రెచ్ అవ్వేలాగే కుట్టాం కాబట్టి కొంచెం తక్కువైనా పర్వాలా, కానీ బాగా ఎక్కువ రోస్ చేసేయద్దు, అలా చేస్తే లూజ్ అయిపోతుంది తర్వాత. సో ఇప్పుడు మనం లాస్ట్ సింగిల్ crochet చేసాం కదా ఇలాగా. ఆ తర్వాత ఇలా పెట్టండి, యాన్ తీసుకొని ఇక్కడితో కంప్లీట్ చేసాము ముందు రో. ఇప్పుడు ఇంకో సైడ్ నుంచి కలిపి ఇలా చివరి దాకా కుట్టాలి. సో అక్కడ ఎలా చేయాలంటే మీ వర్క్ని ఇలా తీసుకున్నారు కదా, ఇక్కడ ఫస్ట్ సింగిల్ crochet ఉంది కదా, అందులోకి హుక్ పెట్టండి. ఆ తర్వాత యార్న్ ఓవర్ అందులోంచి లాగి ఇందులోంచి లాగేయండి. ఇప్పుడు మీరు అక్కడ ఒక సింగిల్ crochet చేసినట్టు. ఆ తర్వాత నెక్స్ట్ సెకండ్ సింగిల్ క్రోషేలోకి అటు సైడ్ కూడా సెకండ్ సింగిల్ క్రోషేలోకి హుక్ పెట్టండి. తర్వాత ఇలా పైకి సింగిల్ crochet చేసేయండి. మీకు ఇప్పుడు ఇలా కనబడుతుంది కిందకి. అలాగే ఇలాగా సింగిల్ crochet చేసుకుంటూ కొంచెం ఈ లెంత్ దాకా ఇక్కడ దాకా తీసుకెళ్ళొచ్చు, ఎందుకంటే అక్కడ మనం ఇలా ఫోల్డ్ చేస్తాం కాబట్టి. మీరు ఎంత లెంత్లో అలా ఫోల్డ్ చేద్దాం అనుకుంటున్నారో అక్కడ దాకా సింగిల్ క్రోషేస్ చేయండి. తర్వాత కలుద్దాం. మీరు సింగిల్ crochet చేసేటప్పుడు చూసుకొని చేయాలి, ఎందుకంటే మీరు స్టిచ్చెస్ మిస్ అయితే మీకు కొంచెం డిఫరెన్స్ వచ్చేస్తుంది. అలా రాకుండా ఏ స్టిచ్లోకి ఆ స్టిచ్లోకే ఇన్సర్ట్ చేసి ఇలా సింగిల్ crochet చేయండి.
ఇప్పుడు నేను ఇక్కడ దాకా సింగిల్ crochet చేశాను కదా. ఇప్పుడు ఏం చేయాలంటే వర్క్ని మొత్తం తిప్పండి, ఇంకొక సైడ్కి రివర్స్లోకి తిప్పండి. అలా తిప్పితే మీకు స్టిచ్చెస్ రివర్స్లో ఇలా కనబడతాయి. ఇక్కడ దాకా మనం ఫోల్డ్ చేస్తాం కాబట్టి మనకి ఒక సైడ్ మొత్తం బాగుండాలి కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి చేస్తున్నాం అన్నమాట. సో మీరు ఇలా తిప్పాక ఆ తర్వాత నెక్స్ట్ స్టిచ్చెస్లోకి హుక్ పెట్టి ఇలా కరెక్ట్గా చూసుకొని పెట్టండి. సింగిల్ క్రోషేస్ కంటిన్యూ చేసేయండి. నేను లాస్ట్ సింగిల్ crochet చేస్తున్నాను, ఒకసారి చూడండి. మనం ఇక్కడ దాకా లోపలికి వేసాం సింగిల్ క్రోషేస్, తర్వాత వర్క్ని తిప్పి ఇటు సైడ్ సింగిల్ crochet చేసాం. మీకు ఎటు సైడ్ కన్వీనియంట్గా ఉంటే అటు సైడ్ ఉంచుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇలా నచ్చిందంటే ఈ సైడ్ని ఇలా తిప్పండి, లేదంటే మొత్తాన్ని ఇలా వర్క్ అంతా టర్న్ చేసి, అయ్యో, లేకపోతే మొత్తం వర్క్ అంతా ఇలా టర్న్ చేసి చూడండి. ఇక్కడ వేసాం మనము, ఇటు సైడ్ ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం ఫోల్డ్ చేస్తే సరిపోతుంది.
సో మీరు లాస్ట్ సింగిల్ crochet కూడా వేసాక మీకు కొంచెం ఎక్కువ యార్నే కావాలి, ఎందుకంటే ఇదంతా స్టిచ్ చేస్తాం మనం ఇప్పుడు. ఇదంతా స్టిచ్ చేయడానికి కావలసినంత కొంచెం ఎక్కువ యార్నే తీసుకొని కట్ చేసేయండి. తర్వాత ఈ లూప్ ఉంది కదా, ఈ లూప్ని ఇలా బయటికి లాగేయండి. అప్పుడు ఇక్కడ నాట్ పడిపోతుంది. ఆ తర్వాత ఈ థ్రెడ్ని మనం దీనంతా స్టిచ్ చేయడానికి పైన పార్ట్ స్టిచ్ చేయడానికి యూజ్ చేస్తాము. సో నీడిల్ తీసుకోండి. ఫస్ట్ ఈ మిగిలిపోయిన యార్న్ ఉంది కదా చిన్నది, అది నీడిల్లోకి పెట్టి నార్మల్గా లోపలికి వీవింగ్ చేసేద్దాము. ఇలా లోపలికి పెట్టేయండి. ఒక్కొక్క స్టిచ్లోకి తీసుకెళ్ళి ఆ తర్వాత కట్ చేసేయచ్చు. ఇప్పుడు ఫైనల్గా ఈ లాంగ్ యార్ని కూడా నీడిల్లోకి పెట్టండి.
తర్వాత ఇలా ఒక్కొక్క స్టిచ్లోకి తీసుకెళ్ళాలి. ఇది ఒక దానిలోకి తీసుకెళ్ళాం కదా, ఇక్కడ ఇంకొకటి, అలాగా ప్రతి స్టిచ్లోకి తీసుకెళ్ళండి. కొంచెం ఎక్కువ కట్ చేసినట్టున్నా, బట్ ఏం కాదు. ఇలా మొత్తం అన్ని స్టిచెస్లోకి తీసుకెళ్ళండి చివరి దాకా. ఇప్పటికే మీకు అర్థం అవ్వాలి ఇలా ఎందుకు చేస్తున్నామో మనము. చివరి దాకా తీసుకొచ్చేయండి. ఇక్కడ స్టార్ట్ చేసాం, సో ఇది కూడా చేయాలి. సో ఇది చివరి స్టిచ్ అన్నమాట. చివరి దాకా వచ్చాక ఇక్కడికి ఇలా తీసుకొచ్చి ఈ యార్న్ మొత్తం తీసుకెళ్ళాం కదా, ఇలా దగ్గరికి లాగేయండి. కొంచెం గట్టిగా లాగాలి, లేదంటే మధ్యలో గ్యాప్స్ ఉండిపోతాయి. సో ఇలా టైట్గా లాగేశాక సో పట్టుకొని, అయినా కొంచెం గ్యాప్ ఉంది కాబట్టి మనం ఇలా స్టిచ్చెస్ చేయాలన్నమాట. మీరున్న సైడ్ నుంచి ఆపోజిట్ సైడ్కి లాగండి ఇలా. తర్వాత మళ్ళీ సేమ్ ఇంకొక సైడ్కి, కానీ కొంచెం పైదాకే లాగండి, కిందకి వెళ్ళకుండా. ఇలానే రిపీట్ చేయండి. సో మధ్యలో గ్యాప్ ఏం లేకుండా టైట్గా ఇదే ప్రాసెస్లో చేయండి. మీకు క్లోజ్ అయ్యేదాకా ఇలా టైట్ చేస్తూ ఉండండి.
ఓకే, మీరు చేసేసారు, ఇదంతా క్లోజ్ అయిపోయింది అనిపిస్తే ఒక చోట నాట్ వేయండి, లేకపోతే ఇలా తిప్పి ఇందులోంచి నాట్ వేయండి. ఇలా ఒక లూప్ ఉంటుంది కదా, లూప్లోకి తీసుకెళ్ళి ఒక నాట్ పడింది. సో మీకు ఇన్ కేస్ ఏదైనా స్టిచ్ లూజ్ అయినా కూడా మొత్తం ఊడిపోదు. ఆ తర్వాత ఈ మిగిలిన యార్న్ని లోపలికి పెట్టేయండి. లోపలికి లాగి ఇలా లోపలికి లాగాం కదా, సేమ్ కలర్లోకి వీవింగ్ చేసేయండి కొంచెం చిన్న ముక్క, ఎందుకంటే ఇలాంటి ప్రాజెక్ట్స్తో చాలా సెక్యూర్గా ఉండాలి, లేదంటే మొత్తం మూడొచ్చేస్తాయి అని భయం వేస్తుంది. ఓకే, కొంచెం ఇలా చేసి ఇంకా యార్న్ని ఇక్కడ కట్ చేసేయచ్చు. ఇలా మిగిలిన ముక్కలు ఏమన్నా ఉంటే వీటిని కూడా నీడిల్లోకి పెట్టి వీవింగ్ చేసేయండి. సో ఇంతే మన ప్రాజెక్ట్. మీకు ఎటు సైడ్ నచ్చిందంటే అటు సైడ్ తిప్పి యూజ్ చేసుకోవచ్చు. సో మీకు పైన కూడా ఇబ్బందిగా లేకుండా నీట్గా ఉండేలా చూసుకోండి. ఇంకా ఈ కింద పార్ట్ని కూడా ఆ స్టిచ్చెస్ ఎక్కడ దాకా చేసామో అక్కడ దాకా ఫోల్డ్ చేసుకోండి. సో ఇది ఫైనల్ లుక్. మనకి నచ్చిన కాంబినేషన్స్లో ఇలా డిఫరెంట్ కలర్స్లో చేసుకోవచ్చు. నేను కేక్ యాన్ కొన్నా, ఆరన్ కేక్ అని. అందులో ఏంటంటే డిఫరెంట్ కలర్స్ ఒకటే ప్యాలెట్లో ఉంటాయి. నాకు బీనీ చేసుకోవడం చాలా నచ్చింది. సో మీకు కూడా ఫస్ట్ ప్రాజెక్ట్ ఇదే నేర్పిద్దాం అనుకున్నాను. ఫైనల్గా ఇంకో కలర్ కాంబినేషన్లో ఇది నా ఫ్రెండ్ వాళ్ళ మదర్కి ఫాదర్కి అన్నమాట. సో చాలా బాగా వచ్చాయి. ఈ కలర్ కాంబో నాకు చాలా బాగా నచ్చింది రెండిట్లో. ఇలానే మీరు కూడా మీకోసం కానీ మీకు నచ్చిన వాళ్ళ కోసం కానీ బీనీస్ చేసి ఇవ్వచ్చు.
ఐరనీ ఏంటంటే ఇక్కడ విజయవాడలో చాలా వేడి స్టార్ట్ అయిపోయింది అప్పుడే, బీనీ పెట్టుకునే సీజన్ కూడా కాదు. బట్ స్టిల్ నేర్చుకుంటే ఎప్పటికన్నా మీరు గిఫ్ట్ చేయడానికి బాగుంటుంది కదా.
ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు చాలా thanks. ఇంకా నేను ఈజీగా మీకు నేర్పించాను అనిపిస్తే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి. ఇంకా ఈ ఛానల్కి మీరు కొత్త అయితే పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి చాలా ప్రాజెక్ట్స్ చేయబోతున్నాం మనం కలిసి. ఇంకా హ్యాపీ క్రోషింగ్, బాయ్.